హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. సంపద పెరగడానికి ఏడు వాస్తు చిట్కాలను మీకు ఈ వీడియోలో అందిస్తున్నాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది, కుళాయి నుండి వచ్చే నీరు ఎప్పుడూ కూడా లీక్ అవ్వకుండా చూడండి. కుళాయి పాడైతే వీలైనంత త్వరగా వాటిని బాగు చేయించండి. నీరు ఎల్లప్పుడూ లీకు కాకుండా చూసుకోండి. రెండవది, ధనాన్ని భద్రపరిచే బీరువా ఎప్పుడూ కూడా ఇంటికి నైరుతి మూలన ఉండాలి. ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు కనుక నైరుతి మూలన బీరువా పెట్టి ఉత్తర దిక్కుకు చూస్తుండే విధంగా మనం బీరువాను ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనం బీరువాని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాలో బట్టలను ఎప్పుడూ నీట్గా సర్ది పెట్టుకోవాలి. బీరువా ఎప్పుడు కూడా నైరుతి మూలన ఉండే విధంగా చూసుకోండి. బీరువా తెరవడం తెరిచినప్పుడు మనం ఉత్తర దిక్కుకు చూడాలి. అలాగే మూడవది ఏమిటంటే, పక్షులకు మూగజీవాలకు ఎల్లప్పుడూ ఆహారం అందివ్వడం. ఇలా చేయడం వలన కూడా మన ఇంట్లో సంపద అనేది చాలా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఉంటుంది. ఈశాన్య దిశలో ఎప్పుడూ మొక్కలను పెంచరాదు. అక్కడ బరువు ఉండకూడదు కనుక ఈశాన్య దిశలో మొక్కలను పెంచకూడదు. అలాగే సంపదలను ఆకర్షించాలంటే ఇంటి సింహద్వారాన్ని కూడా ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి శుభ్ర ఇంటి యొక్క సింహద్వారం శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఇంట్లో ఎక్వేరియం పెట్టుకుంటే కూడా లక్ష్మీదేవి మన మనకి సిరి సంపదలను ఇస్తుంది. ఇంట్లో ఎక్వేరియం ఉంటే సంపద ప్రవాహంలాగా వస్తుంది. మీ ఇంటి ముందుండే రహదారి మీ ఇంటి ఉపరితలం కన్నా ఎత్తులో ఉండరాదు. ఇలా ఉంటే మీ ఇంట్లోకి ప్రవహించే సంపద అనేది తగ్గిపోతుంది. ఇంటి ముఖద్వారం వద్ద పాదరక్షలను కుప్పలు కుప్పలుగా విడవకూడదు. చెప్పులు ఎప్పుడు కూడా ఒక పద్ధతిలో మనకి పెట్టుకోవాలి. చెప్పులను ఇంటికి ఎదురుగా విడవకూడదు. ప్రతిరోజు ఉదయం దేవునికి పూజలు చేయాలి. పూజలు చేయలేని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. దీని వలన ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి.
ఇంటిని సరిగ్గా శుభ్రం చేయకపోయినా ప్రతికూల శక్తి ఇంట్లో ఉంటుంది. దీంతో ఇంట్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. కుటుంబ సభ్యులో ఎవరి జాతకంలోనైనా ఆరవ ఇంటికి అంగారకుడు అధిపతి అయినప్పటికీ కుటుంబంలో ఎప్పుడూ గొడవలు గొడవలు జరగ జరుగుతాయి. అదేవిధంగా ఇంట్లో వాస్తు దోషం ఉంటే కూడా గొడవలు జరుగుతాయి. అయితే సాయంత్రం పూట ఎవరైతే ఇంట్లో పడుకుంటారో ఆ ఇంట్లో కూడా తరచూ గొడవలు జరుగుతాయి. మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి సాయంత్రం పూట ఎవరు కూడా పడుకోకూడదు. సంధ్యా సమయంలో నిద్రించడం అనేది నిషిద్ధం. ఈ విధమైన చిన్న చిన్న పరిహారాలను పాటించండి, మీకు అంతా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.